రేపు ఎంతోశక్తివంతమైన హోలికా పౌర్ణమి మొదలుకొని కుంభరాశి వారి జీవితంలో నమ్మలేని పెను మార్పులు, అదృష్టం మీ వెంటే ఉంటుంది. 100% జరగబోయేది ఇదే. రేపు శక్తివంతమైన హోలికా పౌర్ణమి మొదలుకొని కుంభరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, 100% జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి సమయం ధర్మసిద్ధి మీకు లభిస్తుందండి. ఆర్థిక లావాదేవీలలో లాభదాయకమైన నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. నచ్చిన వారితో సమయం గడుపుతూ ఆనందాన్ని పంచుకుంటారు. దుర్గాదేవి స్తోత్ర పారాయణం శుభప్రదం. శ్రమతో కూడిన ఫలితాలు అయితే ఉన్నాయి. పనులు పూర్తి అవ్వాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తే మేలు. ఉన్నతమైన ఆలోచనలు చాలా గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడి విజయం సాధిస్తారు. అధికారుల కారణంగా ఒత్తిడి అనేది పెరుగుతుంది కనుక జాగ్రత్త. ప్రాధాన్యత విషయాలను నిర్లక్ష్యం చేసుకోవద్దండి. అనవసర ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆరోగ్యం సహకరిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పడంలో కూడా అసలు సందేహమే కనిపించడం లేదు. ఈ కుంభరాశి వారికి వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను పరిణామాలు అయితే చూడబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయావకాశాలు అనేవి మీరు పొందుతారు. మీ వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఏడాది ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహకరంగాను సానుకూలంగా కూడా ఉంటుందని హామీ ఇవ్వవచ్చు. వివాహిత జంటలు తమ యొక్క ప్రేమ తేదీకి వెళతారు. ఇది వ్యాపారంలో ఉన్న వారికి కూడా వీరి యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి చాలా గొప్ప అవకాశం అనేదని చెప్పవచ్చు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కీర్తిని పొందవచ్చు. మీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభంలో శని మీ యొక్క మొదటి ఇంట్లో సంచరిస్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది కూడా మెరుగుపడుతుంది. అదనంగా మీరు లాభాలు కూడా పొందడంలో సహాయపడే కొత్త ఆలోచనలు పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు మీ యొక్క అన్ని ప్రాజెక్టులను కూడా చాలా బాగా మరియు విజయవంతంగా పూర్తి చేస్తారు మరియు మీ సహోద్యోగులచే ప్రశంసించబడతారు. ఏదైనా సరే పని కోసం విదేశాలకు వెళ్లాలనే ఆలోచనలో ఉన్న వారి యొక్క కోరిక కాలంలో నెరవేరుతుంది. బహుళజాతి కంపెనీల్లో పనిచేసే వ్యక్తులకు ఈ సమయం చాలా మంచిది. మీరు మీ కెరియర్లో కూడా ఎదుగుతారు. మీ జీతం కూడా పెరుగుతుంది లేదా మీకు బోనస్ కూడా లభించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు చాలా డబ్బు కూడా సంపాదించడానికి అనేకమైన మార్గాలు అనేవి ఉంటాయండి. మార్చి నెల 2025న శని కుంభరాశి యొక్క రెండవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీరు మరొకసారి చాలా డబ్బు కూడా సంపాదిస్తారు. మీరు మీ కుటుంబం యొక్క అన్ని అవసరాలను కూడా తీరుస్తారు. మీరు మీ కుటుంబం కోసం చాలా డబ్బు కూడా ఖర్చు చేస్తారు. మే నెల 2025 నుండి రాహు కుంభరాశి యొక్క మొదటి ఇంటి నుండి మరియు కేతువు ఏడవ ఇంటి నుండి సంచారం చేస్తారు. దీని కారణంగా మీ సంబంధాలలో ఘర్షణ అనేది ఉంటుంది కూడా. మీ యొక్క వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉండవచ్చు. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా చర్చలు కూడా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కొంచెం కోపంగా ఉండడం మరియు అసభ్యకరమైన పదజాలాన్ని ఉపయోగించడం ముందుగా మానుకోవాలి. అక్టోబర్ నెల 2025 నుండి డిసెంబర్ నెల 5వ తేదీ 2025 వరకు కూడా మీరు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. వ్యాపారంలో ఎటువంటి ముఖ్యమైన పెట్టుబడి కూడా పెట్టవద్దు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు అనేవి ఉండవచ్చు కనుక జాగ్రత్త. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మరియు సరైన పరిష్కారాన్ని కనుగొని విషయాలను జాగ్రత్తగా నడపాలి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలు అనేవి తెస్తుందండి. మీరు శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం రావి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా నిలిచి ఉంటుంది. చేయవలసిన పరిహారాలు ఏమిటి అంటే, మీరు నిద్రలేచి పడుకున్నప్పుడు మీ అరచేతులను చూడడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. ఇలా చేయడం ద్వారా మీ రోజు చాలా బాగుంటుంది మరియు మీకు మంచి ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఉద్యోగం దొరకని వారికి ఈ పరిహారం ఒక అద్భుతమైనటువంటి వరం అవుతుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ కుంభరాశి వారికి అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం, మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులన్నీ కూడా కలిగి ఉంటారు. వీరు ఏ పనిని చేపట్టినా సరే ఆ పనిలో విజయాన్ని అయితే మీరు చూస్తారు. కుంభరాశి వారు చాలా సున్నితమైనటువంటి స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరైతే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం అనేది తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారు అందరినీ కూడా ఇష్టపడతారు. ఎదుటివారిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తే వారికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటుంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకునేటకు ఆసక్తిని కనపరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం కూడా వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారిది ప్రేమతత్వం అనే చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏ విధమైన ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడుతూ ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.